మనకు సంవత్సరంలో ప్రతి నెలలో పౌర్ణమి అనేది వస్తుంది. సంవత్సరంలో ఎన్ని పౌర్ణమిలు వచ్చినా కూడా కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. అందరికీ నమస్తే అండి, welcome back to our channel. Karthika మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజున వచ్చే ఈ కార్తీక పౌర్ణమిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఇంతటి విశిష్టత కలిగిన కార్తీక పౌర్ణమి ఈ 2025 సంవత్సరంలో ఏ రోజు వచ్చింది, పౌర్ణమి తిథి ఎప్పటి వరకు ఉంటుంది, 365 ఒత్తులు ఏ విధంగా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ ఈ కార్తీక పౌర్ణమి రోజు మీకు ఒత్తులు వెలిగించటం కుదరకపోతే మరలా ఎప్పుడు వెలిగించవచ్చు అనే పూర్తి విషయాలను ఈరోజు వీడియోలో మీ అందరికీ షేర్ చేయబోతున్నానండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. మాసాలన్నిటిలోనూ పరమ పావనమైన ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. హరిహరులకు ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తారు. కార్తికేయుడు జన్మించిన కృతికా నక్షత్రంలోనే ఈ కార్తీక పౌర్ణమి అనేది వస్తుందండి. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు నిత్యం దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు ఎటువంటి లోటు ఉండదు అంటారు. ప్రతిరోజు ఇంట్లో పూజా మందిరంలో దీపం వెలిగిస్తే ఎంతో శుభప్రదమండి. కానీ సంవత్సరం అంతా కూడా ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించటం అందరికీ కుదరదు కదా. సో ఏవో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అందుకే సంవత్సరానికి 365 రోజులు ఆ విధంగా రోజుకు ఒక ఒత్తి చొప్పున మొత్తం 365 ఒత్తులు ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు వెలిగించడం వలన మనం సంవత్సరం మొత్తం కూడా దీపం వెలిగించిన పుణ్య ఫలితం దక్కుతుంది అంటారు. ఇంతటి విశిష్టత కలిగిన కార్తీక పౌర్ణమి ఈ 2025 సంవత్సరంలో మనకు నవంబర్ 5 బుధవారం రోజు వచ్చిందండి. అయితే పౌర్ణమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయి అంటే నవంబర్ 4 మంగళవారం రాత్రి 10:36 నుండి ప్రారంభమయ్యి నవంబర్ 5 బుధవారం సాయంత్రం 6:49 వరకు మనకు పౌర్ణమి గడియలైతే ఉన్నాయండి. పౌర్ణమి గడియలు ఉన్న సమయంలోనే ఈ 365 ఒత్తులు వెలిగించాలి. కాబట్టి నవంబర్ 5 బుధవారం రోజు మనకు ఉదయం నుండి సాయంత్రం వరకండి పౌర్ణమి గడియలు ఉన్నందున కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని నవంబర్ 5 బుధవారం రోజు జరుపుకోవాలి. 365 ఒత్తులు వెలిగించేవారు బుధవారం తెల్లవారుజామునే వెలిగించవచ్చండి. లేదంటే ఆ రోజు సాయంత్రం పౌర్ణమి గడియలు ముగిసే లోపైనా వెలిగించవచ్చు. ఈ కార్తీక పౌర్ణమి రోజు అవకాశం ఉన్నవారు సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చెయ్యండి. అలా చేస్తే చాలా శుభప్రదమండి. అటువంటి అవకాశం లేనివారు ఇంట్లోనే శుద్ధ జలంతో తలస్నానం చేసి ముందుగా ఇంట్లో నిత్య పూజ, తర్వాత తులసి పూజ చేసుకోవాలి. సాయంత్రం సమయంలో ఈ 365 ఒత్తులు వెలిగించటం కుదరదు అనుకుంటే కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునండి ఇంట్లో నిత్య పూజ, తులసి పూజ పూర్తి చేసుకొని శివాలయం వెళ్ళి ఈ 365 ఒత్తులు వెలిగించవచ్చు. ఒకవేళ మీకు శివాలయం కానీ లేదా ఏదైనా గుడికి వెళ్ళే అవకాశం లేకపోతే ఇంట్లో ఎలాగూ మనము తులసి పూజ చేసుకుంటాం కదండి, ఆ తులసి పూజ తర్వాత తులసి కోట దగ్గరే ఈ 365 ఒత్తులు వెలిగించవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించేవారు మీరు ఉండగలము అనుకుంటే ఉదయం నుండి ఉపవాసం ఉండండి. సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని అలాగే మళ్ళీ తులసి పూజ కూడా చేసుకోవాలి. ఆ తర్వాత శివాలయం వెళ్ళి 365 ఒత్తులు ఆలయంలో వెలిగించి మీ శక్తిని బట్టి మీ స్తోమతని బట్టండి అన్నదానం చెయ్యొచ్చు. లేదంటే ఒక్క బ్రాహ్మణుడికైనా భోజనానికి సరిపడా డబ్బులైనా ఇచ్చి ఆ తరువాత మీరు ఉపవాసం ఉన్నట్లయితే ఉపవాస విరమణ చేయాలి. శివకేశవులిద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపం వెలిగించటం వలన మనము తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి అంటారండి. ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలలో కానీ అలాగే కార్తీక పౌర్ణమి రోజులలో అవకాశం ఉన్నవారు శివునికి రుద్రాభిషేకం చేపించుకోండి, చాలా మంచిది. అలాగే ఈ విశిష్టమైన కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యాలి అనుకుంటే చేసుకోవచ్చండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు కుదరకపోయినా ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి, ఏకాదశి రోజులలో కూడా సత్యనారాయణ వ్రతం అనేది చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో పంతులు గారి సహాయం లేకుండా మన వరకు ఇంట్లో సింపుల్గా సత్యనారాయణ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి అనే దానికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉందండి. ఛానల్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒకసారి వీడియోని చూడండి. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉండగలిగి ఉపవాసం చేస్తే చాలా మంచిదండి. ఉపవాసం ఉండేవారు కార్తీక పౌర్ణమి రోజు ఉదయం నుండి ఉపవాసం చేయాల్సి ఉంటుంది. ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకొని 365 ఒత్తులు వెలిగించిన తరువాత ఉపవాస విరమణ అనేది చేయాలండి. నిరాకారంగా అంటే ఏమీ తినకుండా పూర్తి ఉపవాసం చేస్తే ఇంకా మంచిదండి. ఒకవేళ మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండి ఆ విధంగా పూర్తిగా ఉండలేకపోయినా ఆ రోజు వండిన పదార్థాలు తినకుండా పాలు, పండ్లు వంటివి స్వల్పంగా తీసుకొని కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం చేయవచ్చు. ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించటంతో పాటు ఉసిరి దీపాలు, పిండి దీపాలు కూడా వెలిగిస్తే చాలా మంచిదండి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఎంతో విశిష్టమైనది దీపదానము. సో ఈ దీపదానాలు కూడా ఈ విశిష్టమైన కార్తీక పౌర్ణమి రోజు చేస్తే అత్యంత ఫలితం అనేది ఉంటుంది. ఈ 365 ఒత్తులు మనం ఇంటి దగ్గర తులసి పూజ చేసుకొని తులసి కోట దగ్గర వెలిగించవచ్చండి. లేదంటే మీకు దగ్గరలో శివాలయం కానీ, విష్ణువాలయం కానీ, లేదా ఏదైనా టెంపుల్ ఉంటే కనుక అక్కడైనా సరే ఈ 365 ఒత్తులు వెలిగించవచ్చు. ఏదైనా ఆటంకం వచ్చి కానీ లేదా ఇంకా ఏదైనా కారణాల వలన కార్తీక పౌర్ణమి రోజు ఈ 365 ఒత్తులు వెలిగించలేకపోతే ఈ కార్తీక మాసంలో వచ్చే ఏ కార్తీక సోమవారం రోజైనా సరే ఈ 365 ఒత్తులు వెలిగించవచ్చు. కార్తీక సోమవారాల్లో కూడా కుదరకపోతే ఈ మాసంలో వచ్చే ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి వంటి ప్రత్యేకమైన రోజుల్లో కూడా ఈ 365 ఒత్తులు వెలిగించవచ్చండి. ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యి దీపారాధన చాలా విశిష్టమైనది. చేయగలిగితే ఈ karthikamasam 30 రోజులు ఆవు నేతి దీపారాధన చేసుకోండి. 30 రోజులు కుదరకపోయినా కార్తీక సోమవారాలలో, కార్తీక పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో అయినా ఆవు నేతితో దీపారాధన చేసుకొని మిగిలిన రోజులలో నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. అయితే ఈ 365 ఒత్తులు వెలిగించేవారు ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అన్ని 365 ఒత్తులు వెలిగించాలి. అంటే ఒక్కొక్కరికి 365 ఒత్తుల చొప్పున వెలిగించాలి. అంతేకాని అందరికీ కలిపి ఒక్క 365 ఒత్తులు వెలిగించకూడదండి. ఇలా ఒక్కొక్కరికి 365 ఒత్తులు వెలిగించటం వలన కుటుంబ సభ్యుల్లో ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలితాన్ని పొందుతారు. అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అందుబాటులో లేకపోతే అండి, వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ ఒత్తులు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు వెలిగించవచ్చు. అంతేకాదండి, ఈ కార్తీక మాసంలో శివాలయంలో దీపం వెలిగించటం అంటే ఆ ముక్కోటి దేవతలను పూజించటమే కాకుండా సకల పుణ్య నదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది అని శాస్త్రం చెబుతుంది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆడవారు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పూలు తాంబూలంలో పెట్టి తాంబూలంతో పాటు కార్తీక పురాణం పుస్తకాన్ని దానం చేస్తే చాలా మంచిదండి. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపాదానము, పిండి దీపాదానము లేదా అన్నదానము, సాలగ్రామ దానము వంటి ఏ చిన్న దానం చేసినా కూడా దాని ఫలితం కోటి రెట్లు ఉంటుందండి. కాబట్టి మీ అవకాశాన్ని బట్టి, మీ శక్తిని బట్టి ఈ కార్తీక మాసంలో ఏదో ఒకటి చిన్న దానమైన చెయ్యండి. లేదంటే కార్తీక పౌర్ణమి రోజు ఒక్క బ్రాహ్మణుడికైనా స్వయం పాకం ఇచ్చి దీపదానం చెయ్యండి, చాలా మంచిది. సో చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దండి. శ్రీమాత్రే నమః.